హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఇవాళ మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేసానండి. కంటెంట్ ఏంటో చూసుకునే ముందు మన ఛానల్కి మన ముందు వీడియోకి వచ్చిన కామెంట్స్ ఏంటో చదువుకుందామండి. ఇంతకుముందు కూడా నేను క్లాత్తో ఒక తోరణాన్ని తయారు చేశానండి. ఆ తోరణానికి రమాదేవి గారు పంపించారు, మీ ఐడియా సూపర్ అని. అలాగే స్వాతి గారు కూడా పంపించారు, సూపర్ అని పంపించారండి. అలాగే ఇంకొక కామెంట్ వచ్చేసి చూసుకుందామండి. భాగ్యలక్ష్మి గారు సూపర్ రా అని పంపించారు. అలాగే వినయ్ గారు కూడా పంపించారు, సూపర్ మా అని పంపించారు. అలాగే ఇంకొకటి వచ్చేసి ఒక పోస్ట్ పెట్టానండి, బ్లాక్ శారీ ఎలా ఉంది అని. ఆ దానికి భాషా గారు పంపించారు, బాగుంది అని పంపించారండి. Thank you అండి. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Lucky and Kutti vlogs.
Hi అండి, ఇవాళ ఒక మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేసానండి. నేను ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్లని తీసుకున్నానండి. నేను ఇవాళ కూడా మళ్ళీ క్లాత్లతోటే మీ ముందుకు వచ్చేసానమాట. ముందుగా నా దగ్గర ఉన్న క్లాత్లని తీసుకొని ఇక్కడ నాకు నచ్చిన ఫోల్డింగ్స్లో ఇలా వేసుకున్నానండి. ఇక్కడ నేను ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. మీరు మీకు కత్తెర పదును బట్టి ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్లాస్తో మెజర్మెంట్ చేసుకొని రౌండ్గా మనకు గ్లాస్ అయితే ఎలా ఉందో అలాగా పెన్నుతో కానీ లేదంటే చాక్పీస్తో కానీ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్క్ మీదుగా నీట్గా కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ అలవాటు ఉంది కాబట్టి నార్మల్గానే కట్ చేసుకున్నానండి. ఇలా రౌండ్గా పీసెస్ కింద కట్ చేసుకొని తీసుకోవాలి. మీకు బిగినర్స్ అయితే, అలవాటు లేని వాళ్ళైతే కట్ చేయడం కష్టంగా ఉంటుంది కదా, వాళ్ళు సేఫ్టీ పిన్ సహాయంతో ఇలా కట్ చేసుకోవచ్చు. అదే అండి, మన దగ్గర కాంటలు ఉంటాయి కదండి, కాంటని ఇలా మధ్యలో పెట్టేసి నీట్గా మనము కట్ చేసుకొని తర్వాత కాంట తీసేసి పీసెస్ని సపరేట్ చేసుకోవచ్చు. ఇలాగే మన దగ్గర ఉన్న ఈ నాలుగు రకాల బ్లౌజ్ పీసెస్లని మొత్తాన్ని కూడా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నిటిని కూడా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఆ మధ్యలో ఇంకో ఫోల్డ్, ఆ మధ్యలో ఇంకో ఫోల్డ్, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెన్నుతో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మార్క్ చేసుకొని ఆ మార్క్ మీదుగా కట్ చేసుకొని మనం దీన్ని ఓపెన్ చేసినట్టయితే మనకు ఒక ఫ్లవర్ షేప్ అయితే వస్తుందండి. ఇలా ఫ్లవర్ షేప్లో మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకోసం అర్థం కావడం కోసం ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం చివర్లా పట్టుకొని ఫోర్ ఫోల్డింగ్స్ మడతేసుకొని ఆ తర్వాత ఇలా కత్తెరతో అటు నుంచి ఇటు నుంచి కొంచెం కట్ చేసుకున్నట్లయితే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
మీరు పెన్తో అయినా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు, లేదంటే నాలాగా కట్ చేసుకున్నా పర్లేదు అనమాట. ఇప్పుడు వీటి నుంచి దారం పోగులు అనేది బయటకు వెళ్తూ ఉంటాయి కదండి, అలా వెళ్లకుండా ఉండడం కోసం ఇలా ఒక దీపాన్ని వెలిగించుకొని వీటన్నిటిని కూడా కొంచెం వేడి చూయించి తీసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకోవడం ఇబ్బందిగా ఉంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసి అయినా కాల్చుకొని తీసుకోవచ్చండి. లేదు అంటే మీరు కట్ చేసుకునేటప్పుడే లైటర్ కనుక ఉన్నట్లయితే అదే ఫోల్డింగ్స్తో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫోల్డింగ్స్తో మనము అటు చివర ఇటు చివర కట్ చేస్తాం కదా, ఇలాగే వేడి చూపించి తీసుకున్నట్లయితే మీకు పని కూడా ఈజీగా ఉంటుంది. సులువుగా మీరు ఎన్ని కావాలంటే అన్నింటినీ రెడీ చేసుకోవచ్చు. మనము మొత్తం కట్ చేసిన తర్వాత కాల్చుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇలా అయితే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా నేను మిగిలిన వాటన్నింటినీ కూడా వేడి చూయించి అంటే కాల్చి తీసుకున్నానండి. మీరు కూడా ఇలా కాల్చేసి తీసుకున్నట్లయితే దారం అనేది బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత ఒక సూది దారం తీసుకోవాలండి. నేను ఇక్కడ మిషన్ దారాన్ని తీసుకున్నాను. ఒక సూదికి నాలుగు వరుసలుగా ఎక్కించుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకున్నానండి. చూపిస్తాను మీకు మళ్ళీ ఒకటి కూడా. ఇలా వేసుకొని కొంచెం హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం చిన్నగా పోగు పెట్టుకోవాలండి. పోగు పెట్టుకోవడం అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, అలా పోగు పెట్టుకోవాలన్నమాట. ఇగో వన్ టూ అంతే అండి. సింపుల్గా వన్ టూ రెండే ఫోల్డింగ్స్తో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు త్రిభుజం షేప్ వస్తుంది. అలా షేప్లో మనము ఇక్కడ సిక్స్ పీసెస్ని కుచ్చుకోవాలి. అంటే నేను ఇక్కడ ఆల్రెడీ రెండు కుచ్చాను, ఇప్పుడు త్రీ చూడండి, ఇంకో త్రీ కుచ్చుకుంటే మనకు కరెక్ట్గా ఫ్లవర్కి సరిపోయినన్ని అవుతాయి. మీకు ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలా పోగు పెట్టుకోవడం అంటే ఇలా పెట్టుకోవాలండి. చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఇలా పోగు పెట్టుకొని తీసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి మీకు అర్థమయ్యేటట్టు. ఇలా టూ ఫోల్డింగ్స్ వేసి ఇలా పోగు పెట్టేసుకోవాలి. ఇలా పోగు పెట్టుకొని మనకు అవి ఆరైన తర్వాత మంచిగా వాటన్నిటిని కూడా ఒక దగ్గరికి జరుపుకొని మీకు ఎంత వీలైతే అంత టైట్గా లాగి చక్కగా ముడి వేసుకోవాలండి. మనకు లూజ్గా ముడి వేస్తే డిజైన్ అనేది అంత మంచిగా రాదు, టైట్గా ముడి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమయ్యేటట్టు నేను ఒకటి ముడి వేసి చూపిస్తాను. ఈ చివరన ఈ చివరన ఇలా పట్టుకొని గట్టిగా లాగేసుకొని ముడి వేసుకోవాలి. మరీ లాగడం అంటే దారం తెగేటట్టుగా లాగొద్దండి, చూసుకొని లాగండి. మరీ దారం తెగేటట్టు లాగేసి దారం తెగిపోయింది అక్క నువ్వు చెప్పినట్టు లాగితే అని అంటే నేనేం చేయలేనబ్బా. ఇలా గట్టిగా ముడి వేసుకున్న తర్వాత మనం ఆ దారాన్ని కట్ చేసుకుంటే మనకు పువ్వు అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ చూడండి పువ్వు ఎంత బాగుందో. మనం ఒకసారి ఆ పువ్వు రెక్కలన్నీ ఇలా చేత్తో ఇలా కొంచెం నలిపినట్టుగా ఇలా అనుకుంటే మనకు పువ్వులు అనేది రెక్కలు విప్పుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా రెడీ అవుతుందన్నమాట. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో కదా.
ఇలాగే మిగిలిన వాటిని కూడా రెడీ చేసుకోవాలండి. మీకోసం ఇంకొక పువ్వు తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇలా పోగు పెట్టుకోవాలి. టూ ఫోల్డింగ్స్ వేసుకొని మనం ఇలా పోగు పెట్టేసుకొని ఇలా పోగు పెట్టుకునేటివి సిక్స్ పీసెస్ అయి ఉండాలి. అలా అయితే మనకు పువ్వు అనేది నిండుగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను త్రీ కుచ్చేసాను కదా, ఇంకో త్రీ కుచ్చుకుంటాను చూడండి. మనము ప్రతి పువ్వుకి సిక్స్ ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇలాగే మీకు ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలాగే మిగిలిన అన్ని పువ్వులని కూడా తయారు చేసుకొని తీసుకుందాం. చూసారు కదండి, ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని మాల ఎలా కుచ్చుకోవాలో చూపిస్తానండి. వీటిని మాల కుచ్చడానికి నేను ఇక్కడ ఉల్లన్ దారాన్ని తీసుకున్నాను. మీరు ఉల్లన్ దారమే కాకుండా గట్టిగా ఉండే దారం ఏదైనా తీసుకోవచ్చు అనమాట. తర్వాత నేను ఇక్కడ వైట్ కలర్ పూసలని తీసుకున్నానండి. మీరు కావాలంటే గోల్డ్ కలర్ని కూడా తీసుకోవచ్చు. కాకపోతే గోల్డ్ కలర్ పూసలు అనేది తొందరగా నల్లబడిపోతున్నాయండి. అందుకే నేను ఇక్కడ వైట్ కలర్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఉల్లన్ దారాన్ని మన తోరణం సైజుగా తీసుకొని ఇక్కడ ఒక ఫింగర్కి ఇలా వేసి ముడి వేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించానండి, మనకు తగిలించుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. రింగ్స్ లేకున్నా కూడా మనము అలా నీట్గా రెడీ చేసుకోవచ్చు అని ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ముందుగా నేను మూడు పూసలని కుచ్చుకున్నానండి. మూడు పూసలని కుచ్చిన తర్వాత ఒక ఫ్లవర్ని వేసుకుంటున్నాను. అంటే ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యన గ్యాప్ కోసం నేను ఇక్కడ మూడు పూసలని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పువ్వులు అనేది ఒకదానికొకటి అతుక్కున్నట్టుగా కాకుండా దేనికి దానికి సపరేట్గా కనబడతాయి అన్నమాట. మనకు అలా అయితే పువ్వులు అనేది కరెక్ట్గా కనిపిస్తాయి కదా, అందుకని పువ్వుకి పువ్వుకి మధ్యలో మూడు మూడు పూసలు గ్యాప్లో ఇచ్చేస్తాను. ఇలాగే మీకు నచ్చిన కలర్లలో పువ్వులని రెడీ చేసుకొని మీకు నచ్చినట్టుగా మీరు మాలని కానీ లేదంటే తోరణాన్ని కానీ ఎనీథింగ్ ఏదైనా రెడీ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి, చాలా లుకింగ్గా ఉంటాయి. దూరం నుంచి చూస్తే అసలు ఇవి మనం తయారు చేసిన పువ్వులు అంటే ఎవ్వరూ నమ్మరనమాట. మనం నిజంగా బయట కొన్నట్టుగానే మార్కెట్లో కొంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు వెంటనే మన వీడియోస్ అన్నింటినీ కూడా మీరు చూసేయచ్చు. అలాగే అండి, నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అలాగే మీకు ఎలాంటి ఐటమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది, ఎలాంటివి చేయాలి, మాలలైనా తోరణాలైనా ఇంకా ఏవైనా వెరైటీగా కావాలా అంటే వాటి గురించి మీరు కామెంట్ బాక్స్లో నాకు కొంచెం మెన్షన్ చేసి రాసినట్లయితే వాటిని కూడా చేయడానికి నేను మీకోసం ఆసక్తి చూపిస్తానండి. నాకు ఏం ఐటమ్స్ చేయాలి అనేది కొంచెం అర్థం కావట్లేదు. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కొంచెం పని సులువుగా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వీడియోని మీరు చూడడం వల్ల కూడా మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. తప్పకుండా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇక్కడ చూడండి, మనకు దండ అయితే సగం వరకు ఫినిష్ అయింది. ఇలాగే సింపుల్గా మూడు మూడు పూసలను వేసుకుంటూ మనకు నచ్చిన కలర్లని యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని ఫినిష్ చేసుకోవాలండి. అప్పుడు మనకు దండ లుకింగ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను.
ఇలాగే ఇక్కడున్న వీటన్నింటిని కూడా ఒక మాల రూపంలో కుచ్చి తీసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా మనము ఈజీగా వేస్ట్గా పడేసే క్లాత్లని కానీ ఇంట్లో వేస్ట్గా పడి ఉన్న క్లాత్లని కానీ చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ అందమైన తోరణం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు దీన్ని తోరణంగా అయినా వాడుకోవచ్చు లేదా మాలగా అయినా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ వచ్చేసి తోరణంగా యూస్ చేస్తున్నానండి. మనం ఇలా వీటన్నింటిని కుచ్చిన తర్వాత ఒకదానికొకటి దగ్గరగా కాకుండా కొంచెం లూజ్గా వదిలేసి వాటిని కొంచెం ఇప్పినట్టుగా అంటే ఫ్లవర్స్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. చూడండి, నేను ఇక్కడ విప్పి చూపిస్తున్నాను మీకు. కొంచెం ఇలా కొద్దిగా గ్యాప్లో మనకు పువ్వులని రెక్కలు విప్పేసినట్టుగా చేస్తే మనకు చాలా సూపర్గా అనిపిస్తుంది. మనం ఎలా అయినా తోరణాన్ని డెకరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మాలగా కానీ లేదా తోరణంగా కానీ ఎలా చేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. నేను ఒకసారి డోర్కి వేసి కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి
చూడండి ఎంత బాగున్నాయో కదా ఈ ఫ్లవర్స్ని. డోర్కి మనము నార్మల్గా తోరణంలా అయినా వేయచ్చు, లేదంటే సైడ్ వాల్స్గా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకోసం కొన్ని ఫొటోస్ని కూడా వేస్తాను, చూడండి ఎంత బాగున్నాయో.